లవ్ టుడేతో అటు తమిళ ఇటు తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటుడు ప్రదీప్ రంగనాథన్. ఆయన కథానాయకుడిగా రూపొందిన చిత్రం డ్రాగన్ తెలుగులో రిటర్న్ ఆఫ్ the డ్రాగన్గా విడుదలైంది. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో చూద్దాం. లవ్ టుడేతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటుడు ప్రదీప్ రంగనాథన్ ఇప్పుడు రిటర్న్ ఆఫ్ the డ్రాగన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అశ్వత్ మురుమత్తు దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. డి రాఘవన్ ఒకప్పుడు టాపరే, కానీ ఇంజనీరింగ్లోకి అడుగుపెట్టాకే డ్రాగన్ రాఘవన్ అయిపోతాడు. బ్యాడ్ బాయ్ తరహా వాలకం చూసి కీర్తి ప్రేమలో పడుతుంది. దీంతో చదువు అటకెక్కుతుంది. అప్పటికే కాలేజీ ప్రిన్సిపల్ ఓ అవకాశం ఇస్తాడు, కానీ ఉపయోగించుకోడు. బీటెక్ తర్వాత ఎప్పటిలాగే ప్రేమ, స్నేహాలు అంటూ ఖాళీగా గడపాల్సి వస్తుంది. దాంతో గర్ల్ ఫ్రెండ్ కీర్తి కూడా వదిలేసి వెళ్ళిపోతుంది. ఆ బాధలో ఓ నిర్ణయం తీసుకుంటాడు డ్రాగన్. ఎలాగైనా జీవితంలో సక్సెస్ అందుకోవాలని అడ్డదారుల్లో అడుగులు వేస్తాడు. నకిలీ సర్టిఫికెట్లతో మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. దాంతో కారు, ఇల్లు అన్నీ వస్తాయి. ఓ పెద్దింటి అమ్మాయి పల్లవితో పెళ్లికి సిద్ధమైపోతాడు. అంతా అనుకున్నట్టే జరుగుతుందనుకునే సమయంలో ఓ ట్విస్ట్. కాలేజీ ప్రిన్సిపాల్కి డ్రాగన్ నకిలీ సర్టిఫికెట్ల విషయం తెలిసి ఆ బండారం బయటపడకుండా ఉండాలంటే ఓ పని చేయాలని చెబుతాడు. దాంతో డ్రాగన్ మళ్ళీ కాలేజీ బాట పట్టాల్సి వస్తుంది. ఇంతకీ ప్రిన్సిపాల్ ఏం చెప్పాడు, డ్రాగన్ అది చేశాడా లేదా, పల్లవితో డ్రాగన్ పెళ్లి జరిగిందా లేదా అన్నది మిగిలిన కథ. కాలేజీ క్యాంపస్ కథలు మనకు కొత్త కాదు. స్నేహాలు, సరదాలు, ప్రేమలు, బ్రేకప్లు వీటి చుట్టూ తిరుగుతూ దాదాపు ఊహకు అందుతూ సాగుతూ ఉంటాయి. అన్ని బాగా కుదిరిన సినిమాలు అప్పుడప్పుడు బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేస్తాయి. అలా అందరికీ తెలిసిన కథకే నకిలీ డిగ్రీల నేపథ్యాన్ని జోడించి ఈ కథని మలిచారు దర్శకుడు. సరదా సన్నివేశాలతో వినోదం పంచుతూనే నిజమైన విషయం అంటే ఏమిటో చెబుతూ భావోద్వేగాల్ని పంచారు. ఆరంభం, పతాక సన్నివేశాలు మెప్పిస్తాయి, కానీ మధ్యలో సాగే కథ ఊహకు అందుతూ చాలా సినిమాలు చూసిన సన్నివేశాలు గుర్తు చేస్తుంది. అమ్మాయిలు ప్రేమ విషయంలో ఎలాంటి వాళ్ళని కోరుకుంటారు, పెళ్లి వచ్చేసరికి వాళ్ళకి ఆలోచనలు ఎలా ఉంటాయి, అబ్బాయిలు చదువుపై దృష్టి పెట్టకపోతే కెరీర్ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో ఇందులో చూపించారు. యువతరానికి బాగా కనెక్ట్ అయ్యే కథ ఇది. ప్రథమార్థంలో అల్లరి కుర్రాడిగా హీరో చేసిన సందడితో సాగుతుంది. అలాంటి సన్నివేశాలు కొత్త కాదు, కానీ ప్రదీప్ వాటిని తనదైన శైలిలో చేసి సన్నివేశాలకి కొత్త కలర్లు ఇచ్చాడు. ద్వితీయార్థంలో వచ్చే మలుపులు ఆకట్టుకున్న చాలా సన్నివేశాలు అతిశయోక్తిగా అనిపిస్తాయి. బ్యాక్లాగ్స్ని క్లియర్ చేసుకోలేని ఓ కుర్రాడు నకిలీ డిగ్రీలతో ఉద్యోగంలో చేరి కంపెనీలో అదరగొట్టడం, ఉత్తమ ఉద్యోగిగా ఎంపిక కావడం, లక్షలు సంపాదించే స్థాయికి ఎదగడం, ఇదంతా కాస్త సినిమాటిక్గా అనిపిస్తుంది. ఇంత టాలెంట్ ఉన్నవాడు బ్యాక్లాగ్స్ క్లియర్ చేసుకోలేడా అనే ప్రశ్నలు తలెత్తాయి. నకిలీ డిగ్రీల భాగోతం బయటపడినట్టే అనిపించిన ప్రతిసారి వచ్చే మలుపు ఆసక్తిని రేకెత్తిస్తుంది. అదే సమయంలో ఆ డిగ్రీలతో ప్రతిభావంతుల జీవితాలు నాశనమైపోతున్నాయనే సందేశం చెప్పిన తీరు ఈ సినిమాకి కీలకం. ఇంకా ప్రదీప్ రంగనాథన్ పక్కింటి కుర్రాడిని గుర్తు చేస్తాడు. అతనికి తగ్గ పాత్ర డ్రాగన్. అల్లరి కుర్రాడిగా తనదైన శైలిలో సందడి చేస్తూనే పతాక సన్నివేశంలో భావోద్వేగాల్ని పంచాడు. అయితే ఆయన చేసిన ఫైట్స్లోని సహజత్వం కనిపించలేదు. అనుపమ పరమేశ్వరన్ స్క్రీన్ టైం తక్కువే, కానీ బలమైన పాత్రలో కనిపిస్తారు. కయాదు స్క్రీన్పై స్పేస్ ఎక్కువ, గ్లామరస్గాను ఉంది. ప్రిన్సిపల్ పాత్రలో మిస్కిన్ ఆకట్టుకుంటాడు. అతిథి పాత్రలో స్నేహం మెరుస్తారు. విజువల్స్, సంగీతం క్యాంపస్ సినిమాకి తగ్గట్టే ఉన్నాయి. దర్శకుడు అశ్వత్ మురుమత్తు బాగా తెలిసిన కథకి ఇంకొన్ని కొత్త విషయాలు జోడించి ఈ సినిమాని తీశారు. ఆయన రచనలో బలం లేదు. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కథలో మలుపులు, సందేశం, భావోద్వేగాలు, ప్రదీప్ రంగనాథన్ నటన. ఇంకా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే తెలిసిన కథ, అతిశయోక్తిగా కొన్ని సన్నివేశాలు. చివరిగా రిటర్న్ ఆఫ్ the dragon నవ్విస్తూనే సందేశం పంచాడు.